పోస్ట్ చేయాలి వెంటనే పోస్ట్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పోస్ట్ పోన్ చేయాలి మూడు నెలల పాటు డిఎస్ వెంటనే ఇదే మీ రాజ్యం ఇదేమిదేమి రాజ్యం కుమర్దార్ రేవంత్ రెడ్డి உதேசி <rissuri> <fot green Champions out> <må préparation> అందరూ కూడా ఒక్కొక్కరు విద్యార్థి సోదరులు విద్యార్థి నేతలు విధంగా ఉస్మాన్ యూనివర్సిటీ కేయు అండ్ డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా నువ్వు కూడా ముందుకు రా ముందుకు డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మాట్లాడతారు కాబట్టి ఒక్కొక్కరు మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ ముందటిగా మన కోసం ఇన్ని రోజులు దీక్ష చేసినటువంటి మన సోదరుడు మోతిలాల్ ఉస్మాన్ యూనివర్సిటీ నాయకులు మోతీలాల్ గారు మాట్లాడాల్సినగా కోరుకుంటున్నారు ఈ రోజు సాయంత్రం లోపల బిఎస్సి ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయకపోతే రేపు నీకు ఛాలెంజ్ విసుపుతున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో మీ మేము ఎంత బలవంతం దింపుకుంటాం అంత అంత బలంగా దింపుతావు రేపు హైదరాబాద్ మొత్తం దిగ్బంధం చేయకపోతే మేము విద్యార్థులమే కాదు నిరుద్యోగులమే కాదు మా శక్తి ఎంతో సత్తా చేసి చూపిస్తాం మేము మళ్ళీ చెప్తున్నాం మాకు ఎలాంటి రాజకీయాలు చేయాలన్న ఉద్దేశం లేదు మేము ఎవరిని రెచ్చగొట్టాలన్న ఆలోచన కూడా మాకు లేదు మేము మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ రోజు సాయంత్రం లోపు కనుక మీరు ఈ బీఎస్సీ ఎగ్జామ్ని పోస్ట్ చే చేస్తున్నామన్న ప్రకటన కనుక రాకపోతే మాత్రం రేపు రేపు విద్యాశాఖ ముట్టడి ఉంటుంది పిఎస్పిఎస్సి ముట్టడి ఉంటుంది సెక్రటేరియట్ ముట్టడి ఉంటుంది నువ్వు హైదరాబాద్లో ఏ రోడ్లు అంటే ఆ రోడ్లు మొత్తం ముట్టడి అవుతుంది ఇది నీ కావాలంటే ఇది గుర్తుపెట్టుకో ఇది కావాలంటే నీకు ఎలాంటి వాతావరణం కావాలంటే ఎలాంటి ఉద్యమం కావాలంటే అలాంటి ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆ పిల్లోడు ఇక్కడ ఈ మేము ఏంటిది ఇది కరెక్టా కూడా కాళ్ళకు దెబ్బలు చేతులకు దెబ్బలు శాంతియుతంగా నిరసన తెలిస్తే కూడా మీరు ఇంత అరాచకం ఎందుకు చేస్తున్నారు అసలు రాజకీయము రాజకీయము మీరు చేస్తున్నారండి రాజకీయం ప్రతిపక్ష దీంట్లో ఎవరు ఉన్నారండి మీరు ఎవరు ఏ బీజేపీ ఉన్నారు ఏ టీఆర్ఎస్ ఉన్నారు ఇదంతా నిరుద్యోగుల లేదంటే ఇంకెవరైనా కదా పెయిడ్ ఆర్టిస్ట్లా రాజకీయం మీరు చేస్తున్నారు చిన్న చిన్న దానికి గెలికి గెలికి చాలా పెద్ద పెద్ద ప్రమాదం మీరే తెచ్చుకుంటున్నారు అది మీరు అర్థం చేసుకోండి ఎవరో రియాజ్ చెప్తేనో లేదంటే ఎవరో బల్మూర్ వెంకట చెప్తేనో ఇంకోటి ఇంకోటి చెప్తే మీరు మిస్గైడ్ అయ్యి మీకు మీరు మోసం చేసుకుంటా అంటే మీ పతనాన్ని మీరు ఎదురు తీసుకు తీసుకున్నట్టే ఇంకోటి అయితే ఏముండదు ఉండదు మేము మళ్ళీ చెప్తున్నాం నాకు ఎలాంటి రాజకీయ కోణాలు లేవు మరి నా ఫోన్ ట్రాక్ చేసుకోయా స్వామి నేను ఎవరితో మాట్లాడుతున్నా నా వెనకాల ఎవరితో మాట్లాడినా ఇప్పటివరకు టీఆర్ఎస్ మీదకి నేను ఫోన్ చేసినా ఫోన్ వచ్చిన నన్ను ఎవరిని కలిసినారా బీజేపీ వాళ్ళని నేను ఎవరికి కలిసినారా మీరు అర్థం చేసుకోండి పెద్ద మందితో అర్థం చేసుకోండి ఈ రోజు సాయంత్రం లోపల కనుక మళ్ళీ చెప్తున్నా ఈరోజు సాయంత్రం లోపల కనుక టీఎస్సీ పోస్టర్ కనుక అవ్వకపోతే మాత్రం మీరు గుర్తుపెట్టుకొని ఇదే మీ ఇదే మీకు నాకు మీ మీకు ఇచ్చే చివరి హెచ్చరిక అవుతుంది ఇది గుర్తుపెట్టుకో

మిత్రులందరికీ ఇక్కడ అరెస్ట్ అయినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ రేవంత్ రెడ్డి ఈ పోస్టులు టీచర్ పోస్టులు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో దాదాపుగా డిఎస్సి ఎక్స్పీరి హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ రాసిరు హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ రాశారు అదేవిధంగా డిఏఓ ఎగ్జామ్ రాసిరు సీటెట్ రాసిరు కాబట్టి కొంత సమయం లేదు కాబట్టి అది మీరిచ్చిన తప్పు చాలు కాబట్టి వాళ్ళు సమయం అడుగుతున్నారు వాళ్ళు గాంధీ మార్గంలో వాళ్ళు శాంతియుతంగా సమస్యను పరిష్కరించమని అంటే దున్నపోతు మీద వాన గుర్చినట్టుగా దున్నపోతు నిద్రపోతున్నట్టుగా ఆ పక్క నుంచే రేవంత్ రెడ్డి పోతుండే కానీ ఈ దీక్షను చూడట్లేదు నేను అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గతంలో మీరు ఏం చెప్పారు ఇందిరా పార్క్ ధర్నా జరిగిన రోజు వచ్చినారు అదే విధంగా టీజీపీఎస్ ధర్నా జరిగిన రోజు వచ్చినారు ఎక్కడ ధర్నా జరిగినా ప్రజాపాలన చేస్తాని ప్రజాపాలన అంటే గిచ్చుడు గీరుడు కొట్టుడు రక్తవెల్లుడు గిదా ఇంత దుర్మార్గమా ఏం చేసే టీచర్లు ఈ దేశానికి మంచి పౌరుల్ని మంచి దేశ భవిష్యత్తును అందించే శక్తి ఉన్నటువంటి టీచర్లని గొడ్లను కొట్టినట్టు కొట్టుకుంటూ ఇవాళ ఉగ్రవాదు లాగే లేకపోతే నక్సలైట్ లాగా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు దాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది మేధావి వర్గం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైతే కోదండరామ్ రెడ్డి ఆ రోజు ఏమైతే హామీలు ఇచ్చిండు ఏడైతే ప్రజాంతుకని కోదండరామ్ రెడ్డి చెప్పిండు మళ్ళనే చెప్పిండు అదే విధంగా వాళ్ళందరూ స్పందించాలి ఈ డిఎస్ఈ పోస్ట్ పోన్ ఉద్యమం మహా ఉద్యమంగా మారి మీ ఇండ్లను ముట్టడి చేసి మీ ఆల్రెడీ మొన్న మీ మా పిలుపు మేరకు ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఏ విధంగా ఇదే చేసినా ఎమ్మెల్యే ఇంటి బయటికి రాకుండా ఈ డిఎస్సి ఆస్పీరెన్స్ అడ్డుకుంటారు వాళ్ళ ఉస్మాన్ యూనివర్సిటీ జేసిగా కేయు జేసిగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగి జైసిగా మా మద్దతు ఉండదు పోలీసులను బట్టి ఉద్యమాన్ని ఆపాలంటే ఆపలేవు మిస్టర్ రేవంత్ నువ్వు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు కాబట్టి నీకు ఆనాడు ఇదే సోనియా గాంధీ మమ్మల్ని అంచువేయాలని చూస్తే ఇదే సోనియా గాంధీ జైల్లో పెట్టి కేసులు పెట్టి మమ్మల్ని ఎన్కౌంటర్ ఆ రోజు ఉద్యమం ఆపలేదు మిస్టర్ రేవంత్ ఇప్పుడు నీ గురువు చంద్రబాబు నాయుడు తెలుసుకో అండ్ రాగానే మూడు నెలలు పోస్ట్ పోన్ చేసింది నువ్వు పోస్ట్ పోన్ చేయమంటే ఎందుకు చేయట్లేవో ఒక్కసారి సమాధానం చెప్పు మా అందరికి కూడా ఈ టీచర్ పోస్టులు అమ్ముకుంటూ హర్షవర్ధన్ రెడ్డి అనే ఒక దొంగ అదేవిధంగా రాజకీయ రా నియోజకవర్గంలో వాళ్ళు పోస్ట్ అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు నీకు అంతగా విద్యా వ్యవస్థను చక్కదిద్దాలంటే ఒక్క రెండు మూడు నెలలు ఆగయా అదే విధంగా గురుకులాలకు పోస్టింగ్ ఇవ్వలే ఆ గురుకులాలకు పోస్టింగ్ ఇవ్వు అదే గాని ఈ విద్యార్థులతో కోక్కుంటే మాత్రం మీ నెత్తి కూడా మీ అరగుండు బట్టి వదిలిపెడతారనే విషయం తెలియజేసుకు తెలియజేసుకుంటూ ఉస్మాన్ యూనివర్సిటీకి చేసిగా మీరు ఏం ఉద్యమం పిలుపునిచ్చినా మా అండగా ఉంటాం మీ ముందుకుంటాం మీ